మైఖేల్ జాక్సన్ ఎక్కువ మంది ఆయన డ్యాన్స్ పర్ఫార్మెన్స్లు చూడ్డానికి ఇష్టపడతారు. అతన్ని డ్యాన్స్ చూసి నిజంగానే ప్రేక్షకులు ఉర్రూతలూగిపోతారు. కొంతమందికి ఆయనంటే పిచ్చి. డ్యాన్స్ నేర్చుకోవాలనే ప్రతి ఒక్కరూ ఆయన ఒక దేవుడులా భావిస్తారు. కానీ మైకేల్ జాక్సన్ జీవితంలో ఎన్నో వివాదాలు ఉన్నాయి. మైకేల్ జాక్సన్ తన ఫేషియల్ సర్జరీ ద్వారా ఎక్కువ మందికి పరిచయం. తన జీవితంలో అతను తన ముఖానికి చాలాసార్లు సర్జరీ చేయించుకున్నాడు. మీకు తెలుసా, రెండు వేల తొమ్మిది జూన్ ఇరవై ఐదున ఏం జరిగిందో? ఆ రోజు మైకేల్ జాక్సన్ చనిపోయిన రోజు. కానీ ఆయన ఎలా చనిపోయారు, ఆయన మరణం వెనుక ఉన్న మిస్టరీ ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. మైకేల్ జాక్సన్ పంతొమ్మిది వందల యాభై ఎనిమిది ఆగస్టు ఇరవై తొమ్మిదిన జన్మించారు. జూయ్ మరియు కెథరిన్ యొక్క ఏడవ సంతానం అతను. మైకేల్ జాక్సన్ తండ్రి ఒక స్టీల్ ఫ్యాక్టరీలో పనిచేసేవాడు. జాక్సన్ తండ్రి తన కుటుంబం కోసం రెండు గదులున్న ఇల్లుని అద్దెకు తీసుకున్నాడు. దాంట్లో జాక్సన్తో పాటు తొమ్మిది మంది నివసించేవారు. ఇలా వాళ్లకు ఎన్నో ఆర్థిక సమస్యలు ఉండేవి. ఆ సమయంలో నలుపు వాళ్లపై అమెరికా వాళ్ళు వర్ణ వివక్ష చూపించేవారు. దీంతో మైకేల్ తండ్రి తన పిల్లల భవిష్యత్తుకు రెండు మార్గాలే ఉన్నాయని భావించాడు. అందులో ఒకటి అథ్లెట్స్ కావడం, రెండవది ఎంటర్టైన్మెంట్ రంగంలో ఉండడం. లేదంటే వారికి మనుగడ కష్టమని అనుకున్నాడు. ఆ రెండింటిలో మైకేల్ జాక్సన్ మాత్రం వినోదాన్ని ఎంచుకున్నాడు. తన అన్నయ్యతో కలిసి ఐదేళ్ల వయసులోనే ఒక పాటల బృందాన్ని తయారు చేశాడు. అతను చదివే స్కూల్లో ప్రతి శనివారం పోటీలు జరిగేవి. ప్రతిసారి మైకేల్ జాక్సన్ బృందమే ముందుండేది. ఆ తర్వాత అతను చికాగోలో ప్రదర్శనలు ఇవ్వడం మొదలుపెట్టాడు. ప్రేక్షకులు అతన్ని మైకేల్ అని పిలిచేవారు. అక్కడ అతని ముఖం మీద నవ్వు కనిపించేది. కానీ ఇంట్లో మాత్రం మైకేల్ సంతోషంగా ఉండేవాడు కాదు. ఎందుకంటే తండ్రి తమ పిల్లలు తమలా పేదరికంలో ఉండకూడదని భావించేవాడు. అందుకే ప్రతిరోజు పిల్లల్ని మందలిస్తూ తిడుతూ ఉండేవాడు. పిల్లల్ని అలా తిడుతుంటే మైకేల్ తల్లి మాత్రం ఒప్పుకునేది కాదు. అలా నిత్యం పిల్లల్ని తిట్టడం కొట్టడం వల్ల వాళ్ళెటైనా వెళ్ళిపోతారేమో అని, లేదా వాళ్ళేదైనా అఘాయిత్యం చేసుకుంటారని ఆమె అతని మీద కోప్పడేది. మైకేల్ జాక్సన్ వాళ్ళ నాన్నకంటే అమ్మని ఎక్కువగా ఇష్టపడేవాడు. అందుకే మైకేల్ జాక్సన్ తన మరణాంతరం తన పూర్తి ఆస్తి తమ అమ్మకి తన పిల్లలకే చెందాలని వీలునామాలో రాశాడు. మొదటిగా చిన్నగా మొదలైన మైకేల్ అమెరికా అంతటా పాపులర్ అవడం మొదలుపెట్టాడు. వాళ్ళ బృందంలో అందరికంటే మైకేల్ జాక్సన్ చాలా బాగా పర్ఫామ్ చేసేవాడు. అందుకే ఎక్కువ పేరు మైకేల్కే వచ్చింది. గ్రూప్ మధ్యలో ఉండి పాడుతూ ఉండేవాడు. ఆ తర్వాత కొంతకాలానికి తన సొంత బ్యాండ్ని ఏర్పాటు చేసుకున్నాడు. కానీ మైకేల్ తండ్రి తమ ఫ్యామిలీలో అందరూ కలిసి ఉండాలని కోరుకునేవాడు. వీళ్ళందరూ కలిసి పనిచేయాలని అనుకున్నాడు. కానీ మైకేల్ జాక్సన్ మాత్రం ఒక్కడే బయటకు వచ్చేసి మ్యూజిక్ బ్యాండ్ పెట్టుకున్నాడు. ఒక కంపెనీ ప్రొడ్యూసర్లు మైకేల్ జాక్సన్కు ఒక సినిమాలో ఒక మంచి పాత్రను కంపోజ్ చేయమన్నారు. అందుకోసం అతను తన కుటుంబానికి మూడు నెలల పాటు దూరంగా ఉండాల్సి వచ్చింది. అలా న్యూయార్క్కి వెళ్లాల్సి వచ్చింది. మైకేల్ తండ్రి వద్దు అని ఎంత వారించినా వినలేదు. చివరకు ఆ మూవీలో నటించేందుకు కూడా సిద్ధమయ్యాడు. కానీ ఆ సినిమా ఫ్లాప్ అయ్యింది. కానీ మైకేల్ జాక్సన్ మాత్రం హిట్ అయ్యాడు. ఆ తరువాత అతనికి ప్రఖ్యాత ప్రొడ్యూసర్ క్రీమ్ సీజన్ తో పరిచయం ఏర్పడింది. మైకేల్ టాలెంట్ తెలిసినటువంటి ఆ నిర్మాత భవిష్యత్తులో మైకేల్ గొప్ప గాయకుడు అవుతాడని జోష్యం చెప్పాడు. అతనితో సోలో ఆల్బమ్ కూడా చేయించాడు. The wall ఈ ఆల్బమ్ మిలియన్ల కాపీలుగా అమ్ముడుపోయింది.
మొదటిసారి మైకేల్ జాక్సన్ కూడా భారీ స్థాయిలో డబ్బులు సంపాదించగలిగాడు. మైకేల్ జాక్సన్కి ప్రొఫెషనల్గా, ఫైనాన్షియల్గా తన కుటుంబంతో అవసరం లేకుండా పోయింది. ఆ తరువాత థ్రిల్లర్ ఆల్బమ్ లాంచ్ అయింది. ఈ ఆల్బంతో మైకేల్ జాక్సన్ బెస్ట్ పాప్ స్టార్గా ఎదిగాడు. అక్కడి నుండి మైకేల్ జాక్సన్ సోలో పర్ఫార్మెన్సులు చేయడం మొదలుపెట్టాడు. మొదటిసారిగా మూన్ వాక్ చేసి అందరినీ ఉర్రూతలూగించాడు. ప్రపంచాన్నే ఊగిపోయేలా చేశాడు. ఆ పర్ఫార్మెన్స్ చూసిన ప్రేక్షకులందరూ ఒక మైకంలో మునిగిపోయారు. కానీ మైకేల్ జాక్సన్ మాత్రం చాలా బాధలు పడ్డాడు. అయినా సరే జాక్సన్ మాత్రం పాపులారిటీ వెంట పాకులాడాడు. పాపులారిటీ వచ్చే కొద్దీ ఇంకా పాపులర్ అవ్వాలని అనుకున్నాడు. ఇంకా ఇంకా ఫేమస్ అవ్వాలంటే ప్రతిరోజు తన గురించి వార్తలు పేపర్లో వస్తూ ఉండాలని అనుకునేవాడు. ఇందుకోసం ఒకసారి ఆక్సిజన్ బాక్స్లో ఉన్నట్టు కూడా వార్తలు రాయించుకున్నాడు. ఇది తన ఆయుష్ని పెంచుకోవడానికి చేసిన ప్రయత్నమని కూడా చెప్పాడు. ఆ తర్వాత చాలా రోజుల తర్వాత ప్రజల ముందుకు వచ్చినప్పుడు సర్జికల్ మాస్క్ పెట్టుకుని మాత్రమే వచ్చేవాడు. కోవిడ్ టైంలో వేసుకున్నట్టు. ముప్పై ఏళ్ల వయసులో తన కోసం ఒక ఇల్లు కట్టుకోవాలనే ఆలోచన వచ్చింది. చాలా పెద్ద ఇల్లే కట్టుకున్నాడు. రెండు వేల ఎనిమిది వందల ఎకరాల్లో ఆ ఇంటి నిర్మాణం జరిగింది. పదమూడు వేల చదరపు అడుగుల్లో ఆ ఇంటిని నిర్మించారు. అక్కడ నాలుగు ఎకరాల్లో సరస్సు ఉంది. చాలా పెద్ద స్విమ్మింగ్ పూల్ కూడా ఉంది. చాలా పెద్ద మూవీ థియేటర్, ఒక జూ కూడా ఏర్పాటు చేసుకున్నాడు. అనేక అడవి జంతువులు అందులో ఉండేవి. ఆ స్థలంలోనే ఒక పార్కును కూడా నిర్మించుకున్నాడు. ఆ పార్కులోకి పేద పిల్లల్ని తీసుకొచ్చి ఆడించేవాడు. అతని ప్రవర్తన చిన్నపిల్లల ప్రవర్తనలాగే ఉండేది. పంతొమ్మిది వందల తొంభై మూడులో అతని స్నేహితుడు అతనిపై ఒక ఆరోపణ చేశాడు. తన పదమూడేళ్ల కొడుకుతో అసభ్యంగా ప్రవర్తించాడని ఆరోపించాడు. వెంటనే child rights team Michael Jackson ఇంటికి వచ్చింది. అతన్ని నగ్నంగా మార్చి ఇతర వివరాలు సేకరించింది. మైకేల్ జాక్సన్ ఆ పిల్లోడికి పదిహేడు లక్షల నష్టపరిహారం కూడా చెల్లించాల్సి వచ్చింది. తర్వాత మైకేల్ జాక్సన్ లీసాను పంతొమ్మిది వందల తొంభై నాలుగులో పెళ్లి చేసుకున్నాడు. కానీ రెండేళ్ల తర్వాత తొంభై ఆరులో విడాకులు తీసుకున్నాడు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో తన స్కిన్ టేక్ కేర్ చేసే ఒక నర్సుని పెళ్లి చేసుకున్నాడు. వీరికి ఇద్దరు పిల్లలు పుట్టారు. అందులో ఒకరు మైకేల్ సొంత బిడ్డ, మరొక బిడ్డ ఫ్రెండ్ స్పెర్మ్ డొనేట్ చేస్తే పుట్టిన బిడ్డ. వీళ్ళిద్దరు కూడా మూడేళ్ల తర్వాత డైవర్స్ తీసుకున్నారు. మైకేల్కి పిల్లలంటే చాలా ఇష్టం. అందుకే అతను ఒక చిన్న పిల్లోడికి హెల్ప్ చేయాలని అనుకున్నాడు. ఆ పిల్లోడు క్యాన్సర్ పేషెంట్. తనకి ఎంతగానో హెల్ప్ చేశాడు. ఆ తర్వాత మైకేల్ మీద పిల్లల్ని వేధిస్తున్నాడనే ఆరోపణ మీద పద్నాలుగు కేసులు ఫైల్ అయ్యాయి. ఆ కోర్టు కేసులతో మైకేల్ చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోయాడు. దీంతో హెల్త్ కూడా పాడైపోయింది. చివరికి అతను ఏ తప్పు చేయలేదని కోర్టు తేల్చి చెప్పింది. ఈ టెన్షన్తోనే పదేళ్లు గడిచిపోయింది. దీంతో ఆ స్ట్రెస్తో మైకేల్ జాక్సన్ ఒక్క ఆల్బమ్ కూడా చేయలేదు. డబ్బులు కూడా ఖర్చయిపోయాయి. చివరిలో డబ్బులు సంపాదించడానికి ఎలాంటి ప్రయత్నాలు చేశాడో తెలుసా? మైకేల్ జాక్సన్కు రెండు పెద్ద ప్రమాదాలు జరిగాయి. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో మొదటి యాక్సిడెంట్ జరిగింది. అప్పుడు పెప్సికో యాడ్ చేసే అవకాశం మైకేల్కు దొరికింది. ఆ సూట్లో ఉన్నప్పుడే ఈ యాక్సిడెంట్ జరిగింది. ఆ సమయంలోనే అతని తలకు మంటలు అంటుకున్నాయి. అప్పుడే అతనికి ప్లాస్టిక్ సర్జరీ, పెయిన్ కిల్లర్ గురించి తెలిసింది.
పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో మరో యాక్సిడెంట్ జరిగింది. లైవ్ షో చేస్తున్నప్పుడు ఈ ప్రమాదం జరిగింది. ఒక క్రేన్లో పాట మధ్యలో పైనుంచి కిందకి రావాల్సి ఉంటుంది. కానీ పొరపాటున ఆ క్రేన్ స్టేజ్ను గుద్దుకుంది. దాంతో మైకేల్ జాక్సన్ కింద పడిపోయాడు. అందరూ షాక్ అయ్యారు. కానీ మైకేల్ మాత్రం షో ఆపలేదు, పాడుతూనే ఉన్నాడు. కేబుల్ సాయంతో స్టేజ్ పైకి వచ్చి షో కంప్లీట్ చేశాడు. డ్రెస్సింగ్ రూమ్లోకి వెళ్ళగానే అన్కాన్షియస్కి వెళ్ళిపోయాడు. వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్లారు. అక్కడ అతని స్పైన్కి ఇంజురీ అయిందని తెలిసింది. తిరిగి ఇంజెక్షన్లు, పెయిన్ కిల్లర్స్ ఇవ్వడం మొదలుపెట్టారు. ఇక్కడే అతని పెయిన్ కిల్లర్స్ అలవాటుగా మారింది. ఇది ప్రొపోఫోల్. ఇది ఎంతలా అలవాటైందంటే ఈ పెయిన్ కిల్లర్ని అతను మిల్క్ అని పిలిచేవాడు. ఎందుకంటే ఆ మెడిసిన్ మిల్క్ లాగా తెల్లగా ఉండేది. రెండు వేల తొమ్మిదిలో ఏఈఐతో కాంట్రాక్ట్ సైన్ చేశాడు. మైకేల్ లండన్లో కూడా అనేక లైవ్ షోలు ఇచ్చాడు. ఈ టూర్కి this is it అని పేరు పెట్టాడు. అంటే ఈ షో తర్వాత మరొక షో చేయనని డిక్లేర్ చేశాడు. దీంతో అన్ని టికెట్లు అమ్ముడయ్యాయి. పదేళ్ల పాటు తన ఫుల్ స్కేల్ లైవ్ షో చేయలేదు. మూడు నెలల్లోనే టీం అంతా రెడీ చేసుకోవాల్సి వచ్చింది. ఆ రోజుల్లో రోజుకి పది గంటలు పనిచేయాలంటే మిగతా టైంలో నిద్ర అవసరం. అందుకు ప్రొపోఫోల్ ఆ పెయిన్ కిల్లర్స్ని రెగ్యులర్గా వాడడం మొదలుపెట్టాడు. అందుకోసం అతని వెంట ఒక డాక్టర్ని కూడా ఉంచుకున్నాడు. మ్యాక్సిమం టైంలో అతనితో పాటు ఒక పర్సనల్ డాక్టర్ కూడా ఉండాలని కండిషన్ పెట్టుకున్నాడు. అలానే ఆ డాక్టర్ ఎల్లప్పుడూ అతని వెంటే ఉండేవాడు. రెండు వేల తొమ్మిది జూన్ ఇరవై ఐదున ప్రాక్టీస్ కంప్లీట్ చేసుకుని ఇంటికి వచ్చాడు. ఆ తర్వాత డాక్టర్ అతనికి ఆ పెయిన్ కిల్లర్ ఇంజెక్షన్ ఇచ్చాడు. ఆ మెడిసిన్ వాడితే వెంటనే నిద్ర వస్తుంది. అతను పడుకోగానే మరొక ప్రొపోఫోల్ కలిపి ఇచ్చాడు. తను చాలాసేపు పడుకోవాలని అనుకుంటున్నానని, అందుకే అలా చేయమని చెప్పానని చెప్పాడు. ఇది సాధారణంగా తక్కువ డోస్ మాత్రమే తీసుకోవాలి. ఈ డోస్ ఎక్కువైతే చాలా ప్రమాదం. ఆ రోజు అదే జరిగింది. డోస్ ఎక్కువైంది. వెంటనే వైద్యం అందించడానికి సరైన ఎక్విప్మెంట్ ఇంట్లో లేదు. పర్సనల్ డాక్టర్ తన ప్రయత్నాలన్నీ చేసి ఎమర్జెన్సీకి కాల్ చేశాడు. అప్పటికే ఆలస్యం అయిపోయింది. మైకేల్ జాక్సన్ పాప్ మహారాజు మరణించాడు. అతని డాక్టర్కి కోర్టు రెండేళ్లు జైలు శిక్ష విధించింది. మైకేల్ జాక్సన్ మరణం తర్వాత అతని ఇల్లు, ఆస్తులు అన్నీ అస్తవ్యస్తంగా మారాయి. మరి మైకేల్ జాక్సన్ గురించి ఈ నిజాలు మీకు ముందే తెలుసా, లేదా ఇప్పుడే తెలుసుకున్నారా? మైకేల్ జాక్సన్ మరణంపై మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.